దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తుంటున్నాము. మనకి ఈ ప్రభురాత్రి భోజనంలో కూడా కొన్ని హెచ్చరికలు తీసుకుని మనం అందులో పాలు పొందులు పొందుదాం. ఈ ప్రభురాత్రి భోజనం కూడా ఏంటంటే ప్రారంభం నుంచి కూడా దేవునికి నమ్మకంగా ఉన్నటువంటి వారికి ఇది అప్పగించాడు. నమ్మకత్వం లేని వారికి మనం చూస్తూ ఉంటాం, కొన్ని స్కూళ్ళలో కావచ్చు, చిన్నపిల్లలకి ఒక ట్యాగ్ మాదిరిగా ఇస్తూ ఉంటారు. చూసారా మీరు? అంటే మిగతా వాళ్ళు నమ్మకం లేదని కాదు కానివ్వండి, ఏమది తీసుకున్నావమ్మా ఏంటది అంటే ఏమంటారు? అందరికి ఇవ్వరు. ఇస్తారా? అందరికి ఇస్తారా ఆ లీడర్షిప్ అనేది? చిన్నపిల్లలు కూడా చూడండి, మొన్న ఒక చిన్న పాప ఒక ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ అనుకుంటాను, ఏంటమ్మా అది ఏందో బ్యాచ్ తెచ్చారు రౌండ్గా గిఫ్ట్ ఇచ్చారా అంటే, కాదు కాదు నేను లీడర్ అంటుంది అమ్మాయి. నిజం. ఇక్కడ కూడా దేవుడు ఏంటంటే, దేవుడు నమ్మకంగా ఉన్నటువంటి వారినే దాన్ని చేయమని చెప్పారు ప్రారంభం నుంచి కూడా. మీరు చూడండి, అపొస్తలుల కార్యగ్రంథం 2వ అధ్యాయం కూడా మనం చూసినప్పుడు 42వ వచనంలో ఒక వాక్య భాగాన్ని చూసి మనం ముందుకు వెళ్ళిపోదాం. అపొస్తలుల కార్యగ్రంథం 2వ అధ్యాయము 42వ వచనం. వీరు ఎవరు వీరు? పేజీ నంబర్ 105, అపొస్తలుల కార్యగ్రంథం 2వ అధ్యాయము 42వ వచనం. వీరు ఎవరు వీరంటే ఆ బాప్తిస్మం పొందినటువంటి 3000 మంది. ఈ బాప్తిస్మం పొందినటువంటి 3000 మంది ఏం చేశారంటే వాళ్ళు అపోస్తుల బోధ ఎందును, అంటే బోధించే విషయంలో ఎలా ఉన్నారండి? దేవునికి నమ్మకంగా ఉన్నారు. రెండోది ఏంటంటే సహవాసమందును. మూడోది ఏంటంటే రొట్టె విరుచుట ఎందును. ఏంటి? రొట్టె విరుచుట ఎందును అంటే ప్రతి ఆదివారం ఏం గుర్తు చేసుకుంటున్నారు వీళ్ళు? ప్రభు యొక్క శరీరాన్ని జ్ఞాపకాన్ని తెచ్చుకుంటున్నారు. తెచ్చుకోమన్నాడా? తెచ్చుకోమన్నాడా వద్దన్నాడా? మీరు చూడండి, యేసుక్రీస్తు వారు శిలువ మాన మీదకి అప్పగించేటప్పుడు కూడా ఆయన చేసినటువంటి మొట్టమొదటి ఒక మాట చెప్తూ ఉంటారు. చాలా మంది ఏడ్చి ఆయనతో వెళ్తా ఉంటారు. ఆయన ఏమన్నాడు? నా కోసం ఏడవండి అన్నాడా? చెప్పలా. నా కోసం మీరు ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. ఇప్పుడు మీరు బాగా గమనించినప్పుడు ఒక సిలువ మాన మీదకి వెళ్ళి కనీసం ఆ సిలువ మాన మీద వేలాడదీసినటువంటి క్రీస్తు ప్రభు వారిని ఆ శరీరం అంతా కూడా చీకిపోయేటట్టు కొట్టినా కూడా కొట్టించుకుంటున్నాను అతనికి తెలుసా? ఆయనకి తెలుసు. తెలిసినా కూడా సిలువ మాన మీదకి ఎక్కాడు. కారణం ఏంటి? కారణం ఏంటంటే వాళ్ళ దగ్గర చెప్పారు కదా, నా కోసం మీరు ఏడవద్దు, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. ఇప్పుడు ఈ సిలువ మాన మీదకి ఎక్కినటువంటి యేసుక్రీస్తు వారు ఒకవేళ ఆ బాధను తట్టుకోలేకుండా ఉండుంటే ఈరోజు మన పరిస్థితి ఏమై ఉండదు?
యేసుక్రీస్తు వారు ఆ బాధను తట్టుకోలేకపోతే క్షణక్షణం ఆయన శరీరంలో ఉన్నటువంటి ఏది కూడా గ్యాప్ లేదు. ఇక ప్రతి అవయవాలు మొత్తం కూడా ఏమైపోయాయి? రక్తంతో నిండుకున్నాయి. బొటుకులు బొటుకులు బొటుకులుగా ఆ రక్తం ఆ యెరూషలేం వీధుల్లో ఈడ్చుకెళ్ళిపోయారు. ఈనాడు రొట్టె ద్రాక్ష రసం అంటే చాలా మందికి అర్థం కాదు. ఏమంటూ ఉంటారంటే వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు చేస్తూ ఉంటారు. ఎవరో మొదటి వారం ఒకసారని, రెండో వారం అని, లేకుంటే మూడో వారం అని, ఏదో వాళ్ళకి నచ్చినప్పుడు చేస్తుంటారు. ఈ నచ్చినప్పుడు చేసే కార్యక్రమము కాదు, మనకు నచ్చినప్పుడు మనం చేసేది కాదు. ఎందుకంటే ఇది యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే, ఆయన అప్పగించబడినటువంటి రాత్రి ఒక రొట్టెని తీసుకొని ఏం చేశాడంటే ఆ శిష్యుల దగ్గర చెప్పాడు. మీరు చూడండి ఒకసారి కొరింథీ రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం. కొరింథీ రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయం 23వ వచనం. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పాను. ఎప్పుడట? ఎప్పుడు చేయమని చెప్పాడు? మీరు ఎప్పుడైతే కూడుకుంటారు, ఇప్పుడు కూడుకునే విషయాలు చాలా విషయాలు ఉంటాయి. వ్యక్తిగతంగా దేవునితో మనం సంబంధం కలిగి ఉంటాం, ప్రతిదినము కుటుంబంతో కూడుకుంటాం, మధ్య దినాలలో బైబిల్ తరగతులప్పుడు దేవునితో కూడుకుంటాం, ఇంకా ఇక మధ్య దినాల్లో మీటింగ్స్కు కూడుకుంటాం. ఆ విషయం చెప్పాలి ఇక్కడ. ఇప్పుడు మీరు ఎప్పుడు కూడుకునేదంటే ప్రభు దినాన ఆదివారం. ఆదివారం అని ఇక్కడ లేదు కదా అంటే అపొస్తలుల కార్యగ్రంథం 20వ అధ్యాయంలో ఉంటుంది, ఆదివారం మేము రొట్టె విరుచుచుండగా అని చాలా చక్కగా విచ్చాడు. అంటే ఆదివారం మనకి రొట్టె విరవాలన్నది దేవుని చిత్తం. ఎందుకు రొట్టె విరవాలంటే ఆయన శరీరాన్ని ఇప్పుడు కళ్ళ ముందు తెచ్చుకుంటాం. ఇప్పుడు మీరు అందరూ కూర్చున్నారు కదా, ఇక్కడ కూర్చున్నారు కదా, నేను ఒక మాట చెప్తాను. మీకు అందరికీ కేక్ ఇచ్చాను తినండి అన్నాం అనుకోండి, ఏమంటారు? సూర్ణ ఇలా రాగా చిన్న పాప ఉంది కదా, సూర్ణ పాప పేరు సూర్ణ, వీళ్ళందరికీ ఇది అక్కడ కేకులు ఉన్నాయి తీసుకెళ్ళి అందరికీ ఒక్కొక్కటి ఇవ్వమ్మా అంటాను. ఇచ్చానంటది అనుకోండి, తినమని చెప్తాను, తినను అనుకోండి. అయిన తర్వాత ఒక 1 మినిట్ అయిన తర్వాత ఎలా ఉంది కేక్ అంటే ఏమంటారు మీరు? బాగుందంటారా? ఊరుకుంటారా? కేక్ ఇవ్వలేదు, మేము తినలేదు, ఏమి లేదంటాం. ఏమి జ్ఞాపకం వస్తుందో మనకి? ఏమి జ్ఞాపకం రాదు. ఒకవేళ మీకు నోరు ఊరొచ్చు ఇప్పుడు కేక్ అనేకి. ఇక్కడ కూడా అంతే, రొట్టె మన దగ్గర రాలేదనుకోండి, మనకి ఏం గుర్తు వస్తుంది? వస్తుందా? చూడండి, కొంతమంది కొన్ని స్థానిక సంఘాలు ఏం చేస్తూ ఉంటారంటే, ఇక రొట్టె ఏమి ఉండదు, ద్రాక్ష రసం ఉండదు, ఆదివారం ఆరాధన అంటారు. అది ఆరాధన అవుద్దా?
అవుద్దా? దేవుడు ఒప్పుకుంటాడు అసలు? ఖచ్చితంగా ఒప్పుకోడు. ఎందుకు ఒప్పుకోడంటే ఆయన చెప్పాడు, మీరు కూడుకున్నప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుగా దీన్ని చేయండి. ఇప్పుడు ఆదివారం మనం ఏం చేయాలంటే శరీరాన్ని మనం జ్ఞాపకాన్ని తెచ్చుకోవాలి. ఇప్పుడు రొట్టె మన దగ్గరకు వచ్చినప్పుడు మనకేం గుర్తు రావాలి? క్రీస్తు ప్రభువారి శరీరం మనకు గుర్తు రావాలి. అయ్యో, నేను చేసినటువంటి పాపాల నిమిత్తం, ఇదిగో ఇలాంటి రొట్టె, ఒక గోధుమ గింజలు ఉంటాయి కదా, ఈ గోధుమ గింజ చపాతీ చేయాలంటే అంత ఈజీగా అవుతుందండి? అవుతుందా? అవదు. ఆ గోధుమలు తీసుకెళ్ళి మరలా మిషన్లో వేసి ఆడించి, అందులో మరలా ఫిల్టర్ చేసి, మళ్ళీ జల్లిట్లో వేసి జల్లించి నీట్గా పిండి చేసుకొని మనం రొట్టె చేసుకొని తింటాం. ఆ రొట్టెలో ఏమన్నా కొంచెం చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయనుకోండి, తింటామా? అలాగే రొట్టె రొట్టె తీసుకెళ్తారు అంగడికి, ఏంటి ఇలాంటిది ఇచ్చారంటారు. నిజం. ఇప్పుడు ఆ రొట్టె అనేది మన దగ్గరకు వస్తున్నప్పుడు ఏం గుర్తు రావాలంటే క్రీస్తు ప్రభువారి శరీరం మనకు గుర్తు రావాలి. అయ్యో, నేను చేసినటువంటి పాపాల నిమిత్తము ఏమైంది, ఇలాంటి శరీరం నా కోసం నలగొట్టించుకున్నాడు. అయితే ఇక్కడ మనం చూసినప్పుడు 25వ వచనం, ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగున్నప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుగా దీనిని చేయుడని చెప్పెను. మీరు దీనిలోనిది త్రాగున్నప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. ఈనాడు మనము మన కుటుంబాలు దీవింపబడుతూ మనం ముందుకు వెళ్ళాలంటే మరి ముఖ్యంగా ఇందులో చేస్తున్నటువంటి మనము అయోగ్యంగా మనం ఏం చేయకూడదు, అందులో చేయి వేయకూడదు, యోగ్యత కలిగి వేయాలి. మరలా ఇంకొక ప్రశ్న ఉంది సమాజంలో, ఈ రొట్టె ద్రాక్షరసం తీసుకుంటే పాపాలు పోతాయి అంటారు. పాపాలు పోయేదానికి కాదు అది, మరేంటి, మరెందుకు తీసుకోవాలి? ఆయన సువార్తను ప్రకటించడానికి. మేము చెప్పలేమండి అంటారు. మరలా సువార్తను ప్రకటించడం అంటే దాదాపు మన పక్కన ఉన్నటువంటి వాళ్ళకి క్రీస్తు ప్రేమను చెప్పడం, ఆయన ఏ విధంగా మన కోసం శ్రమ పడ్డాడు, మన కోసం ఏ విధంగా రక్తం కార్చాడు, ఏ విధంగా ఆయన కన్నీళ్లు విడిచాడు, ఏ విధంగా శ్రమ పడ్డాడు, ఏ విధంగా సమాధి చేయబడ్డాడు, ఏ విధంగా పునరుద్ధరణ తిరగా లేచాడు అనే దానికి మనం సాదృశ్యంగా ఇప్పుడు ఏం చేస్తున్నాం, తీసుకుంటూ ఉన్నాం. దానికే ఈ విధంగా మైక్ తీసుకొని చెప్పాల్సిన అవసరం లేదు. ఇదిగో మన జతలో పనిచేసే వారు కావచ్చు, మనకు తెలిసినటువంటి వారు కావచ్చు, ఎవరైతే సువార్త ఎరగకుండా ఉంటారో వారు కావచ్చు, వాళ్ళకి ఖచ్చితంగా చెప్పే బాధ్యత ఎవరి మీద పెట్టాడంటే ఇది రొట్టె ద్రాక్షరసం తీసుకుంటున్నటువంటి వారిపైన, అంటే మనపైనే. మనము మన కుటుంబాలు దీవింపబడుతూ మనం ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే క్రీస్తు ప్రభువారి యొక్క సువార్తను మనము చెప్పడానికి మనం ముందుకు వెళ్ళాలని మిమ్మల్ని అందరిని కూడా ప్రేమతో కోరుకుంటున్నాము. ఇక్కడ.